సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సార్వత్రిక ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కని విషయం తెలిసిందే. ముఖ్యమంత్రి పదవి పోయాక వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కష్టాలు మొదలయ్యాయి. ఇప్పటికే పార్టీకి సిట్టింగ్లో కీలక నేతలు గుడ్ బై చెప్తున్నారు. అయితే ఆ పార్టీ అధినేతకు తాజాగా మరో ఊహించని జలక్ తగిలింది. వైఎస్ జగన్ పాస్పోర్టు రద్దయింది. దీంతో ఆయనకు పాస్పోర్టు కష్టాలు వచ్చి పడ్డాయి. ముఖ్యమంత్రి పదవి పోవడంతో జగన్ డిప్లొమాట్ పాస్పోర్టును రద్దు చేస్తున్నట్లుగా సంబంధిత అధికారులు తెలిపారు. దీంతో చేసేదేం లేక జనరల్ పాస్పోర్ట్ కోసం ఆయన దరఖాస్తు చేసుకున్నారు. 5 సంవత్సరాలు జనరల్ పాస్పోర్ట్ ఇవ్వాలని హైదరాబాద్ సిబిఐ కోర్టు ఆదేశించడం జరిగింది. ఏ వ్యవహారంపై విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టులో మాజీ సీఎం పిటిషన్ దాఖలు చేశారు. అయితే దీనిపై విచారించిన కోర్టు కేవలం 1 సంవత్సరానికి పాస్పోర్ట్ ఇవ్వాలని ఆదేశించింది. అయితే తనకు 5 సంవత్సరాలకు పాస్పోర్ట్ ఇవ్వాలని హైకోర్టులో వైఎస్ జగన్ ఇవాళ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఏ పిటిషన్పై విచారణ సోమవారానికి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం వాయిదా వేసింది. దీంతో లండన్ ప్రయాణంను వైఎస్ జగన్ వాయిదా వేసుకున్నారు.